శ్రీశైలం దేవస్థానం పరిపాలనా భవనంలో కేంద్ర పర్యాటక మంత్రి శాఖ కార్యదర్శి విద్యావతి సమావేశం నిర్వహించారు. శ్రీశైలాన్ని ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు సమావేశం ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశంలో పాల్గొన్న ఏపీ పర్యాటక శాఖ ఎండి ఆమ్రపాలి, జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్, ఈవో శ్రీనివాసరావుతో కులకుశంగా క్షేత్ర పర్యాటకపై చర్చించారు. శ్రీశైలం పర్యాటక కేంద్రంగా సందర్శకులకు మరపురాని అనుభవాన్ని, అనుభూతిని అందించే లక్ష్యంగా తీర్చిదిద్దాలని కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందని, అందులో భాగంగా ఇప్పటికే కేంద్రం శ్రీశైలం, ద్వారకా, ఖజురాహోలను ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేసేందుకు ఎంపిక చేసినట్లుగా అధికారుల ద్వారా సమాచారం తెలుస్తుంది.